అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు రోజున పొన్నం ప్రభాకర్ గారు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారితో కలిసి కరీంనగర్ లో పాస్పోర్ట్ కార్యాలయాన్ని ప్రారంభించారు.
మంత్రి
ఈ సందర్భంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు మాట్లాడుతూ కరీంనగర్ కు పాస్పోర్ట్ కార్యాలయం రావడానికి కారకులు పొన్నం ప్రభాకర్ గారు అని అన్నారు. వారు ఎంపీగా ఉన్నప్పుడు ప్రజా శ్రేయస్సు కోరి కరీంనగర్ ప్రజలకు అందుబాటులోకి పాస్పోర్ట్ కార్యాలయం తేవడానికి కృషి చేశారని అన్నారు. అదే విధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ కరీంనగర్ పాస్పోర్ట్ కేంద్రాన్ని అప్గ్రేడ్ చేయడం ఆనందదాయకమని అన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడడం జరిగింది. వారి మాటల్లోనే విందాం. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు. పాల్గొన్న వారిలో D C C working president Padmakar Reddy, Karimnagar parliament నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వెలిశాల రాజేందర్ రావు గారు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకుడు పొన్నం సత్యం గౌడ్ గారు, డిసిసి ప్రధాన కార్యదర్శి బొమ్మ ఈశ్వర్ గౌడ్ గారు, మాజీ కార్పొరేటర్లు ప్రసాద్ గౌడ్ గారు, మల్లికార్జున రాజేందర్ గారు, ఆకుల నరసన్న గారు తదితర నాయకులు, మహిళా నాయకురాళ్ళు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పదండి. ఏ బాబు, ఇది క్లియర్ చేయండి. వస్తారు, ఇక్కడికే వస్తారు. ఆగు. ఎక్కడోళ్ళు అక్కడే నిలబడండి, ఇక్కడికే వస్తారు. సైడ్కి ఉండండి, ఇక్కడికే మీద. ఆ. ఏం ఉండండి, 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 ఉండండి. సెట్ చేసుకుంటారు వాళ్ళు, సెట్ చేసుకుంటారు.
మీరు ఎదురుగా ఉండండి ప్లీజ్, సైడ్
అందరు కనబడతారు, కలుస్తారు. జరగండి, జరగండి. అదే కొంచెం.
మెట్లున్నాయి బాబు, మరి జాగ్రత్త. సార్ నమస్తే, welcome.
గౌరవనీయులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ కుమార్ గారు, ఢిల్లీ నుంచి కేంద్ర పాస్పోర్ట్ అధికారిగా Joint Secretary Government of India External Affair Shri Srinivas Siddheshwar గారు,
And included your father.
Siddheshwar గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, పట్టణ ప్రముఖులు, పాత్రికేయులు, పాస్పోర్ట్ సేవా కేంద్ర సిబ్బంది అందరికీ పేరు పేరున నమస్కారాలు. పాస్పోర్ట్ సేవా కేంద్రంకు అప్గ్రేడేషన్ చేసి ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్ననాడు రెండు వేల తొమ్మిది పద్నాలుగు ఆనాడు ఉన్నటువంటి జనాభాకు అనుగుణంగా, ఆనాడు ఉన్నటువంటి అవసరాలకు అనుగుణంగా ప్రైవేట్ కాకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండాలని మున్సిపాలిటీని ఒప్పించి ఆ మున్సిపల్ బంగ్లాలో కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం. రెండు వందల స్లాట్లతోటి దాన్ని మళ్ళీ టూ ఫిఫ్టీకి పెంచి ఈరోజు టూ ఫిఫ్టీ స్లాట్స్ తోటి నడుస్తా ఉంది. పెరుగుతున్న కాలానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వ ఆలోచన ప్రకారంగా కరీంనగర్లో సేవా కేంద్రాన్ని కూడా అభివృద్ధి చేయాలని బండి సంజయ్ గారి చొరవతో ఈరోజు ఈ యొక్క పాస్పోర్ట్ సేవా కేంద్రాన్ని ఐదు వందలకు ఇవ్వగలిగేటువంటి పరిస్థితిని అట్మాస్ఫియర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటైంది. కానీ ఐదు వందలకు సంబంధించిన అనుమతి వాళ్ళకి రాలేదు. ఆ అనుమతి ఇప్పించేదాని కొరకు తప్పకుండా స్లాట్స్ ఐదు వందలకి ఇవ్వండి, మీరు తమరికి ఒక విజ్ఞాపన పత్రాలు ఇస్తాను. ఎందుకంటే చెక్ అడుగుతాను తప్పకుండా. ఇంతకుముందు అంజిరెడ్డి కోరినట్టుగా నేను జిల్లా కలెక్టర్ గారి కోరితే ఒక స్థలం కూడా ఇస్తే ఫర్దర్ పర్మనెంట్ బిల్డింగ్ కొరకు శ్రీనివాస్ जी हम ये आपसे मांग करते हैं, मंत्री जी का नाम पे यहाँ एक पासपोर्ट सेवा केंद्र सर्व सुंदर बनाएंगे खुद की ओन की बिल्डिंग में। ऐसा अपन का एक इच्छा है, दोनों मिलकर यहाँ एक ओन पासपोर्ट सेवा केंद्र बनाने की कोशिश करते हैं। जगह हम दिलाते हैं, बंगला ये बनाते हैं।
తప్పకుండా నేను ఒక మాట కోరుతాను అందరినీ. ఇక్కడి నుంచి చాలా కాలంగా ఉపాధి కొరకు మనం గల్ఫ్ దేశాలకు పోయేవాళ్ళం. నాకు తెలుసు, పాస్పోర్ట్ కొరకు సికింద్రాబాద్ లో పోతే పాస్పోర్ట్ లైన్ నిల్చోవాలంటే మమ్మల్ని నాలుగు గంటలకు, రాత్రి రెండు గంటలకు నిల్చునేటువంటి పరిస్థితి. ఇలా మారుతున్న కాలానికి అనుగుణంగా పాస్పోర్ట్ టైంకి వచ్చి పది నిమిషాల వెరిఫికేషన్ చేసుకొని ఇరవై నాలుగు గంటల్లో, నలభై ఎనిమిది గంటల్లో పోలీస్ వెరిఫికేషన్ సహకారంతో పాస్పోర్ట్ ఇంటికి వస్తా ఉన్నది. అలా అయితే ఈ అవకాశాన్ని నాకు పాస్పోర్ట్ ఊరు పోయినాడే తీసుకుంటా అంటే దొరికేది కాదు. నేను ఈ సందర్భంగా ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పాస్పోర్ట్ తీసుకోండి, అవసరం ఉన్ననాడే తీసుకుంటామంటే సమయం పడుతుంది. మీరు ఎక్కడికి పోకున్నా పాస్పోర్ట్ భారతీయుడిగా గుర్తింపు అవసరము. కాబట్టి.
కర్త కర్మ క్రియ ఆర్పిఓ శ్రీహరినారాయణ గారు వారికి సవాల్ చెప్తున్నాను. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు, రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ, దాంతోపాటు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు కూడా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, అదేవిధంగా సిపిఓ గారు శ్రీనివాసరెడ్డి గారు, ఇచ్చినటువంటి పుర ప్రముఖులకు, పాత్రికేయ మిత్రులకు, పోస్ట్ ఆఫీస్ సంబంధించి సేవలు చేస్తున్న సిబ్బందికి, పాస్పోర్ట్ ఆఫీస్ సిబ్బందికి అందరూ కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఆ రోజు పొన్నం ప్రభాకర్ చెప్పింది వాస్తవం. అంటే ఆ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కేవలము ఐదు ప్రాంతాల్లో మాత్రమే పాస్పోర్ట్ సేవా కేంద్రాన్ని గుర్తిస్తే వారి యొక్క చొరవ వల్ల కరీంనగర్ కూడా ఐదు వారు వారి చొరవ కరీంనగర్ ఐదు ఐదోది కరీంనగర్ జరుగుతుంది. సరే, ఆ రోజున్న పరిస్థితుల్లో స్థలం లేకపోవడం, బిల్డింగ్స్ లేకపోవడం, అప్పుడప్పుడు కన్స్ట్రక్షన్ చేయడం చాలా కష్టం, ఇంటికి రెంట్ కట్టడం కూడా చాలా కష్టమైన పరిస్థితుల్లో ఆ మున్సిపల్ భవనంలో వచ్చిన తర్వాత నేను తర్వాత శ్రీ హైదరాబాద్ రెండుసార్లు ఫోన్ చేసి సార్ రావట్లేదు, ఆ బిల్డింగ్ అయితే రావని చెప్పినాను. మీరు ఆ బిల్డింగ్ మారుస్తేనే గ్యారెంటీ వస్తే అప్పటిదాకా రానని చెప్పినాను. అప్పుడు పరిస్థితుల్లో సరిపోయింది. ఇప్పుడు సరిపోయి మేడం, ఈ పాస్పోర్ట్ తగ్గట్టు ఆఫీసు కొంచెం మనం మార్చాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ మేడం చెప్పిన తర్వాత మరి బాగా రిస్క్ తీసుకొని ఆ దీన్ని మార్చడం, హైదరాబాద్ పాస్పోర్ట్ ఆఫీస్ ఏ విధంగా ఉందో దానికి అనుగుణంగా అన్ని సౌకర్యాలతోని ఈరోజు పాస్పోర్ట్ ఆఫీసర్ మనం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. వారు పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొస్తే టూ థౌజండ్ ట్వంటీ టూలో దాన్ని అప్గ్రేడ్ చేస్తాం. మారుతున్న డిమాండ్, వస్తున్న పరిస్థితులకు అనుగుణంగా టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను కేంద్ర మంత్రివర్గం కలిసి సార్ దాన్ని అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం చెప్పినాక అప్పుడు దాన్ని మొత్తం పూర్తి స్థాయిలో దీన్ని పాస్పోర్ట్ ఈ సేవా కేంద్రాన్ని మనం అప్గ్రేడ్ చేయడం జరిగింది. మన దేశవ్యాప్తంగా కూడా గతంలో నూట యాభై ఉన్నటువంటి పాస్పోర్ట్ ఈ సేవా కేంద్రాలు ఇవాళ ఐదు వందల యాభై వచ్చినాం, ఐదు వందల ఫైవ్ ఫిఫ్టీ కావాలి దేశవ్యాప్తంగా.
ఇద్దరు ఇంతకుముందు అన్న చెప్పినట్టు, శ్రీనివాస గారు చెప్పినట్టు, నేను కూడా పాస్పోర్ట్ తీసుకున్నప్పుడు నాకు రెండు నెలలు పట్టింది. ఇప్పుడు మారుతున్న టెక్నాలజీ అనుగుణంగా అప్పుడు ఏముండే, పోయి ఒక నోటరీని కలవాలి, రెండు బాండ్ పేపర్ తెచ్చుకోవాలి, ఒక రెండు స్టాంపులు తెచ్చుకోవాలి, ఒక టైపిస్ట్ దగ్గరకు పోవాలి, ఒక డీటీపీ ఆపరేటర్ దగ్గరకు పోవాలి, మళ్ళొక నోటరీ దగ్గరకు పోవాలి, నోటరీ పడ్డాక మళ్ళొక ఏజెంట్ కలవాలి, ఏజెంట్ కలిసాక కమిషన్ ఇవ్వాలి. ఇలా ఏం లేకుండా ఇవాళ కరెక్ట్ టెన్ డేస్ కూడా పాస్పోర్ట్ వస్తున్నది. తత్కాల్ పాస్పోర్ట్ కూడా టూ డేస్ కూడా వస్తున్నది. దానిలో మేము స్లాట్స్ చెప్పినట్టు టూ ఫిఫ్టీ స్లాట్స్ వాళ్ళు వచ్చిన కాబట్టి దీన్ని అప్గ్రేడ్ చేసినాం కాబట్టి తప్పకుండా దాన్ని ఐదు వందలు పెంచడానికి నేను గౌరవ కేంద్ర మంత్రివర్గ కలుస్తా, దాన్ని పెంచే ప్రయత్నం చేస్తా. నేను చాలా మంది కూడా మాట్లాడ బయట, ఎందుకంటే ఇక్కడ డిమాండ్ పెరగడానికి మా సిబ్బంది గ్రేట్. వాళ్ళు వారి యొక్క రిసీవింగ్ వచ్చేటువంటి పబ్లిక్ ఎవరు వస్తారో వాళ్ళకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడము, వాళ్ళు కూర్చొని మాట్లాడడం వల్ల కరీంనగర్కి ఎక్కువ మంది వస్తున్నారు. నిజంగా వాళ్ళు మా స్టాఫ్ మా స్టాఫ్ గ్రేట్, వాళ్ళ సిబ్బంది వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. కాబట్టి దీనికి అనుగుణంగా ఇవాళ స్నేహ మేడం గారు వాళ్ళు ఎయిత్ ఎయిట్ మంత్స్ ప్రెగ్నెన్సీ ఉన్నారు. అయినప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని మొత్తం కోఆర్డినేట్ చేస్తున్నారు. తెలంగాణకు సంబంధించి, ఈ ఏరియాకి సంబంధించి the best officer Snehaja madam గారు. పాస్పోర్ట్ల జారీలో పాస్పోర్ట్ల జారీలో జారీ చేయడంలో కంట్రీలో పూర్తిగా భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఫిఫ్త్ ప్లేస్ వచ్చింది. ఫిఫ్త్ ప్లేస్ వచ్చిందంటే దానికి కారణం స్నేహజ మేడం గారు. మీరు నమ్మరు, గత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో nine lakhs five thousand.
All four schools Karimnagar, Paramita schools Karimnagar,
S V J C college Karimnagar,
Saint George Paradise schools Karimnagar,
Oxford school Karimnagar, Tejas college Karimnagar, Sri Chaitanya college Karimnagar.